Good morning childrens. ఈరోజు మనం చూడు టైం గురించి నేర్చుకుందామా? చెప్పానా? ఇక్కడ చూడు, ఒక ఒక పెద్ద ముళ్ళు, ఒక చిన్న ముళ్ళు ఉందన్నమాట. పెద్ద ముళ్ళు నిమిషాల ముళ్ళు, అది పన్నెండు మీద ఉంది. చిన్న ముళ్ళు చూడు గంటల ముళ్ళు. ఇప్పుడు ఎన్ని గంటల దగ్గర ఉంది చిన్న ముళ్ళు?
పన్నెండు పదకొండు
చూడు చూడు చిన్న ముళ్ళు ఏ ఏ నెంబర్ ఏ నెంబర్ దగ్గర ఉంది?
ఒకటి ఒకటి
అంటే ఒంటి గంట టైం. అర్థమైందా? అంటే ఒంటి గంట టైం. ఇప్పుడు మనకి ఇప్పుడు మనకి మన శ్రీనిత్య చెప్పద్ది, రా చెప్దురా. శ్రీనిత్య చెప్పద్ది చూడు, ఇదిగో రమ్మా. ఇప్పుడు ఇక్కడ గంటల ముళ్ళున్నా దీన్ని జరుపు, గంటల ముళ్ళు ఇది ఇది ఇంకొక నెంబర్ దగ్గర జరుపు. ఇట్లు ఇటు జరగద్దమ్మా, కుడి పక్కకు జరుపు. ఆపు. ఎంత నెంబరు? మూడు.
మూడు
మూడేనా నెంబరా? అంటే ఎన్ని గంటల టైము?
మూడు గంటలు. మూడు గంటలు.
మూడు గంటలు చూపి, ఎంత చూపి, ఎన్ని గంటల? మూడు గంటలు. ఇది మూడు గంటలు. గంటల ముళ్ళు ఏ ఏ నెంబర్ దగ్గర ఉంది? మూడు దగ్గర ఉంది. అంటే టైం ఎంత? టైం ఎంత? మూడు దగ్గర ఉంటే ఎంత టైమా? మూడు గంటల నాలుగు గంటల?
మూడు మూడు గంటలు.
మూడు గంటలు.
మూడు గంటలు.
ఇప్పుడు ఇంకొక నెంబర్ దగ్గర జరుపు దీన్ని. గంటల ముళ్ళు జరుపు. చూడు, ఇప్పుడు చూడు ఎన్నో నెంబర్ దగ్గర ఉంది గంటల ముళ్ళు? చూడు నెంబర్ చూడు.
నాలుగు. నాలుగు.
అంటే టైం ఎంత? ఎన్ని గంటలు?
నాలుగు గంటలు. నాలుగు. నాలుగు గంటలు.
నాలుగు గంటలు. ఇప్పుడు మహిమ నీకొచ్చా? చూడు, ఒక గంటల ముళ్ళు ఒక నెంబర్ దగ్గర జరుపు, జరుపు గంటల ముళ్ళు. జరుపు, ఇంకా జరుపు. ఎన్నో నెంబర్ దగ్గర పెట్టావు? ఎన్నో నెంబర్ దగ్గర పెట్టావు?
ఎనిమిది. ఐదు.
ఐదు కదా. ఐదు అంటే టైం ఎంత ఇప్పుడు?
ఐదు.
ఐదు గంటల నిమిషాల ఐదు.
ఐదు గంటలు.
వెరీ గుడ్, అలా చెప్పు. ఇంకొక నెంబర్ మీద చెప్పు, గంటల ముళ్ళు జరుపు. ఆపు ఆపు. ఎన్నో నెంబర్ దగ్గర పెట్టావు గంటల ముళ్ళు?
ఎనిమిది. ఎనిమిది.
చూడు, నువ్వు ఎట్ట చెప్తావు ఎనిమిదని? నువ్వే చెప్పాలా? ఎన్నో నెంబర్ ఇది?
ఎనిమిది.
ఇది నెంబర్ చూడు,
ఎనిమిది.
ఈ నెంబరు ఇది కదా ఎనిమిదే. అంటే ఇదెంత? ఏడు కదా. ఏడు దగ్గర ఉందంటే ఎంత టైము? ఎన్ని గంటలు?
ఏడు.
ఏడు గంటలు అనాలా.
ఏడు గంటలు.
ఇప్పుడు చూడు, ఈ నెంబర్ తెలుసు నీకు. ఈ నెంబర్ మీద పెట్టిన ఈ నెంబర్ ఎంత? తొమ్మిది.
తొమ్మిది.
ఇప్పుడు ఎన్ని గంటలు అప్పుడు టైము?
తొమ్మిది గంటలు.
తొమ్మిది గంటలు. మనం తొమ్మిది గంటలకు బడికి వస్తల్లా అట్లా అనమాట ఇది. ఇంకెవరు చెప్తా? కీర్తన నువ్వురా, నిత్య నువ్వు చెప్తురా. గంటల ముందు జరుపు. ఇదిగో ఒక నెంబర్ మీద జరుపు ఏదైనా. పన్నెండు పన్నెండు గంటలు కూడా పెట్టినా నేను. జరుపు గంటల ముందు జరుపు. అట్లా కుడి పక్క జరపాలమ్మా. చూడు, ఆ రెండు దగ్గర పెట్టావు నువ్వు. అప్పుడు టైం ఎంత?
రెండు.
రెండు గంటలు అనాలా. ఏమా?
రెండు గంటలు.
వెరీ గుడ్, భలే చెప్తున్నావు నువ్వు. ఎట్రా ఎట్రా ఎట్రా. ఇప్పుడు చూడు, గంటల ముళ్ళు జరుపు, ఇంకా జరుపు గంటల ముళ్ళు. ఆపు. ఎన్ని గంటల దగ్గర ఆపావు?
నాలుగు.
అంటే టైం ఎంత?
నాలుగు.
నాలుగు గంటలు. మనం ఇంటికి ఇంటికి పోయేది ఎన్ని గంటలకి?
నాలుగు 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 గంటలకి.
నాలుగు గంటలకి. అందుకని నాలుగు దగ్గర ఆపినాం. అర్థమైందా? ఇప్పుడు మన బడికి వచ్చే టైం పెడతా. నువ్వు చెప్పాలయ్యా, మన స్కూల్కి వచ్చే టైం పెట్టినా ఇక్కడ. అంతే. ఎంత నెంబరు?
తొమ్మిది.
తొమ్మిది. ఎన్ని గంటలు అది?
తొమ్మిది గంటలు.
తొమ్మిది గంటలు. ఇదిగో చూడ, గంటల ముళ్ళు తొమ్మిది దగ్గర చూపిస్తుంది. మన బడికి వచ్చే టైం ఎంత?
తొమ్మిది.
తొమ్మిది గంటలు. ఇప్పుడు చూడు, దీనిని జరుపుతూ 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 ఏడు పెడతా. ఇప్పుడు చూడు, ఎన్నో నెంబర్ దగ్గర పెట్టాను గంటల ముళ్ళు.
నాలుగు.
అంత టైం ఎంత?
నాలుగు గంటలు.
అరే నాలుగు గంటలా? వెరీ గుడ్. చప్పట్లు కొట్టండి, భలే చెప్పారు.